Welcome back to prime time debate. So మొత్తానికి ప్రతిపక్షం వర్సెస్ అధికార పక్షం ఒక పొలిటికల్ హీట్ మాత్రం తెలంగాణలో కనిపిస్తోంది. రైతుల గురించి చర్చ జరగాలి, లగచర్ల రైతుల గురించి చర్చ జరగాలి, హీరియా నాయక్ అంశం మాకు ఇంపార్టెంట్ విషయం, అది దానిపైన చర్చ జరగాలి. మేము టీ షర్ట్స్ వేసుకొని వస్తే వచ్చేటువంటి నష్టం ఏంటి, రాహుల్ గాంధీ పార్లమెంటుకు ఓట్లేదా టీ షర్ట్లు వేసుకొని అని చెప్పేసి. సో ఒకవైపు అక్కడ చిన్న కంపారిజన్ ఏంటంటే అదానిపై చర్చ జరపాలి అని పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడుతుంటే, ఇక్కడ లో అసెంబ్లీ విషయానికి వస్తే కనుక ఇక్కడ కూడా అదానిపై చర్చ జరపాలి అన్న అంశమే బయటకు వస్తుంది. అక్కడ లేనటువంటి దోస్తాన్ని ఇక్కడ ఎట్లా ఉంటుంది, చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. వెంకటనాయక్ గారు, సో ఎంతైనా ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం కొంచెం కష్టంగా కనిపిస్తోందా? ముఖ్యమంత్రి పారిపోయారన్నటువంటి మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఎత్తుకునేటువంటి అంశాలు రైతులు, హిర్యానాయక్ సంబంధించినటువంటి గుండెపోటు వచ్చింది, ఆయన తీసుకెళ్ళినటువంటి విధానం, సో ఒక ఖైదీలకు ఉండాల్సినటువంటి హక్కులు కూడా ఈరోజు ప్రభుత్వం పాటిస్తలేదు, ఒక సిస్టమాటిక్ దెబ్బతింటుంది. సో ప్రతిసారి ప్రతిపక్షం కౌంటర్ వేసిన తర్వాతనే అధికార పక్షం మళ్ళీ రెండోసారి మళ్ళీ కిక్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
ఇది అంటే ప్రభుత్వం కన్సర్న్ లేకుండా జరిగిన చర్య సార్ ఇది. దాన్ని ఆ రూపంలో చూడు. ఇప్పుడు ఇందాక మీరే చెప్పారు కదా మిర్చి రైతుల విషయం, నేను ఖమ్మం జిల్లా వాసి, నాకు తెలుసు ఆ పెయిన్ ఏంటో. మా ఊరు పక్కన వాళ్ళని తీసుకుపోయి జైల్లో అంటే ఏడి బేడీలు వేసుకొని తీసుకెళ్లారు మీరు.
సస్పెండ్ చేసి నిజమా కాదా?
సో చెప్ ఇప్పుడు మేము సస్పెండ్ చేసిన విషయం కూడా నిజమా కాదా అది కూడా చెప్పండి. మేమేమంటున్నాం అది ముఖ్యం, అట్లేం ఉండదు అన్న, దేనికైనా రెస్పాన్స్ క్విక్లా క్విక్గానే ఉంటుంది.
లేట్ అయింది.
మేము ఈ విషయం ఏంటంటే సార్, ఇప్పుడు
అంటే ఇక్కడ సస్పెండ్ విషయం రెండు రెండు అంశాలని, ఒకటేమో హార్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చినటువంటి రైతు ఆయన తీసుకెళ్ళినటువంటి విధానం ఒకటి, ఆయనకు బేడీలేసి తీసుకెళ్ళినటువంటి విధానం ఒకటి, ఆయనను పోలీస్ వెహికల్లో తీసుకెళ్ళినటువంటి విధానం ఒకటి. ఒక అంబులెన్స్ సిస్టమ్ ఇది, ఏమైనా అయితే నడిపించుకుంటూ తీసుకెళ్తే ఏమైనా అయితే పరిస్థితి ఏంటి, అది చాలా పెద్ద దెబ్బ ప్రభుత్వానికి. సో తీసుకునేటువంటి నిర్ణయాలు క్లారిటీ లేదా అన్నది ప్రశ్న.
అయితే సార్ యాక్చువల్ సార్ అది చెకింగ్ పర్పస్లో తీసుకెళ్లారు సార్, ఆ విధంగానే అక్కడ జరిగింది. సో ఇక్కడ దాన్ని మనం ఇంకా భూతద్దంలోకి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు సార్. సో అయితే నేను చెప్తా దానికి ఇప్పుడు నేను చెప్తా సార్.
బట్ ప్రతిపక్షం దాన్నే భూతద్దం పెట్టింది, బైనాక్యులర్స్ పెట్టేసింది.
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు రామూర్తి అన్న గారు చాలా విషయాలు ఇందాక చెప్పారు. ఇన్ కేస్ ఇదే విషయాలు అసెంబ్లీ వేదిక కనుక చెప్పే అవకాశం లేదంటారా? అసెంబ్లీ వేదికగా చెప్పొచ్చు, గౌరవ ప్రతిపక్ష నేత వచ్చి చెప్పొచ్చు, లేకపోతే కేటీఆర్ గారు చెప్పొచ్చు, హరీష్ రావు గారు చెప్పొచ్చు, వాళ్ళు ఇప్పుడు మెయిన్ పాత్ర పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఇవన్నీ చెప్పే అవకాశాలు ఎందుకు తీసుకుంటలేరు? ఇప్పుడు ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహం అప్పుడు ఆదాన్ని ఆ ఫోటో ఏదో తీసుకొచ్చి దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు ఇప్పుడు పిఎస్సీలో చాలా స్పష్టంగా అప్పుడు శాసన వ్యవహారాల వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు నివేదిక ప్రకారం వాళ్ళు ఇచ్చిన రూల్ బుక్లోనే ఒకటి స్పష్టంగా ఉంది, ప్లకార్డులు పట్టుకోవద్దు, ఏది నినాదాలు చేయొద్దని చెప్పి వాళ్ళే రూల్ బుక్ పెట్టారు. మళ్ళీ ఈ రోజు వచ్చి నినాదాలు ఇస్తున్నారు. సో మేమేమంటున్నాం సార్, ఇన్ని విషయాలు మీరు చాలా చెప్పారు కదా, సరే ఆ వాస్తవాలు అవాస్తవాలు సెకండరీ, కానీ దాన్ని చర్చ జరగాల్సిన అవసరాలు ఉండే కదా. ఆ చర్చ జరగాల జర జరగాలన్న అవకాశం కోసమే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు పెట్టారు. ఆ పిఎస్సి సమావేశాల్లో హరీష్ రావు గారు వచ్చారు. అంటే ఇంత అవకాశాలను కూడా ఎందుకు దాన్ని వాడుకుంటలేరు? సో ఇదొక పాయింట్. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పాలి సార్. ఇక్కడ మీరు గమనించండి, తెలంగాణ రాష్ట్రం విషయంలో పర్టికులర్గా రైతుల విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ, మిగతా విషయాల్లో కానీ గురు గురుకులాల మీద చర్చ జరగాలన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని, మొన్నటి వరకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేను. నాకు స్కాలర్షిప్ విషయంలో కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ విషయం విషయంలో కానీ, లేకపోతే మనకు మెస్ ఛార్జీల విషయంలో కానీ, కాస్మెటిక్ ఛార్జీల విషయంలో కానీ ఒక విద్యార్థులకు ఎటువంటి ఇన్సెంటివ్స్ వస్తాయని నాకు తెలుసు. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే నేను ఒక షెడ్యూల్ ట్రైబ్ని, షెడ్యూల్ ట్రైబ్ని కాబట్టి నాకు ఆ ఎమ్యూనిటీస్ ఏముంటాయో నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను సార్. పది సంవత్సరాల వాళ్ళు చేయలేని విషయాలు మేము ఈ కేవలం ఈ సంవత్సరం కాలంలో మేము చేసి చూపించినాం సార్. మీరు గురుకులాలని చెప్తున్నారు కదా, ఎక్కడైనా సరే గురుకులాల గురుకుల భవనాన్ని అద్దెకు తీసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. అద్దెకు తీసుకొని మొన్న దసరా రోజు ఏం చేశారు సార్, చాలా మంది ఆ అద్దె భవనాన్ని పోయి తాళాలు వేసుకొని పోయారు. అంటే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంజనీరింగ్ కాలేజ్ నడిపించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అద్దెలు చెల్లించడం కోసం ఆ అద్దె భవనాల్లో ఈరోజు గురుకుల విద్యార్థులను పెట్టే ప్రయత్నం చేశారు కదా. వాటికి గురు వాటి వాటికి ఏంటి గ్రౌండ్స్ లేవు, మిగతా అవకాశాలు లేవు. ఇదే విషయం చర్చకు జరగాల్సిన అవసరం ఉండే ఈరోజు అసెంబ్లీలో. మరి ఆ మాటలు ఎందుకు మాట్లాడలేదు? ఆ చర్చ ఎందుకు తెరలేపలేదు? మీరు మీరు ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అంటే ఒక అవకాశాన్ని మీకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని వాదించడంలో మీరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఒక ఇష్యూని సెన్సిటివ్ కనుక చేస్తే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాంగ్ వేలో తీసుకొచ్చి రాజకీయంగా బలపడాలన్న ఆశ మీలో ఎందుకు కలుగుతుంది? మేము ఇంకో విషయం కూడా చెప్తున్నాం, పది సంవత్సరాల పాటు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారికి అధికారం కట్టబెట్టారండి. కానీ ఆ కృతజ్ఞత కనుక ఉంటే నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పులు చేస్తుందని చెప్పి మీరు భావిస్తే మీరు వచ్చి కొట్లాడండి, మీరు వచ్చి మాట్లాడండి. ఎస్, మేము పది సంవత్సరాలు ఇది చేయగలిగినాము, కేవలం సంవత్సరం కాలంలో మీరు ఇది విధ్వంసం చేసినారని చెప్పి మీరు చెప్పండి. ఎవరు అంటున్నారు, ఎవరు కాలడ్డేస్తున్నారు? సో దీనికి ఎందుకు మీరు సిద్ధపడతలేరు? ఈ చర్చ ఏదో ఈరోజు రామూర్తన్న ఇక్కడ టీవీ డిబేట్లో వచ్చి మాట్లాడితే సరిపోదు కదా. రామూర్తన్న చెప్పిన విషయాలే ఈరోజు హరీష్ రావు గారో లేకపోతే కేటీఆర్ గారో కేసీఆర్ గారో చెప్తే సంతోషిస్తారు కదా తెలంగాణ ప్రజలు. సో మేము ఏమంటున్నాం సార్, ఒకటి మాత్రం మీరు స్పష్టంగా అర్థం చేసుకోండి. కేవలం వాళ్ళు ఇప్పుడు రైతు బంధు అని చెప్తున్నారు కదా, రైతు భరోసా, మొన్న ఇచ్చిన రైతు బంధు కూడా రింగ్ రోడ్డును తాకట్టు పెట్టించిన పైసలు ఇప్పటికప్పుడు తాకట్టు పెట్టడానికి కూడా ఏం లేదు. అయినా సరే రూపాయి రూపాయి అది గల్లా సార్ చెప్తా చెప్
బట్ సర్పంచ్ సర్పంచ్లకు డబ్బులు రిలీజ్ చేయడంలో మీరు చేసేటువంటి తాత్సారం కనిపిస్తుంది. బడా బడా కాంట్రాక్టర్లకు, రాజకీయ నాయక రాజకీయ అవతారంలో ఉన్నటువంటి
వాళ్ళు టెన్ పర్సెంట్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఇస్తారు, వీళ్ళు ఇయ్యరు
లేదు సార్,
కాంట్రాక్టర్లకు మీరు బిల్లులు రిలీజ్ చేసిన బిల్లులు
ఇవ్వరు ఇవ్వరు టెన్ పర్సెంట్ ఇస్తేనే ఇస్తారు.
నేను
రిలీజ్ చేసిన సర్పంచ్ల విషయానికి వచ్చేసరికి అఫ్కోర్స్
సర్పంచ్లకు కూడా వాస్తవంగా దయచేసి రాష్ట్రంలో
సార్ నేను చెప్తా
గత ప్రభుత్వం
సర్పంచ్లు అందరూ మీరు
నేను చెప్తా వినండి.
గత
టెన్ టెన్ పర్సెంట్
అంటే ఇప్పుడు
ప్రభుత్వాన్ని కూడా నేను గత ప్రభుత్వాన్ని
తీసుకొని సచివాలయం గేటు దగ్గర కూర్చుంటే
ఒకసారి ఒకసారి it's
ఒక్క నిమిషం,
ఖచ్చితంగా మీ bill pass అవుతాయి hundred percent.
the wrong allegation sir, sir it's the wrong allegation. నేను ఏమంటున్నా
గత ప్రభుత్వాన్ని నేనేం వెనకేసుకు రావట్లేదు. వాళ్ళు ఆ రోజు వాళ్ళని క్వశ్చన్
ఇంత
శ్రీకాంత్ గారు
చేసినా కాబట్టి ఈ రోజు
ఘోరమైన ప్రభుత్వం.
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు గౌరవ మంత్రి గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు సీతక్క గారి దగ్గర నుంచి నేను కొంత డేటా తీసుకున్నాను.
ప్రతిపక్షంగా మీరు ఉన్నారు. బట్ మీరు కూడా అదే వ్యవహారంలో పోతున్నారు.
నేను దాని ప్రకారం చెప్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ భారతీయ రాష్ట్ర సమితి కాదు, బకాయిల రాష్ట్ర సమితి. ఏది సర్పంచుల విషయానికి వచ్చినప్పుడు, బిల్లుల విషయానికి వచ్చినప్పుడు మీరు ఎక్కడ నా మాట వినదు లేదా అన్న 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 నేను చెప్తా రామూర్తన, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
congress congress కాదు స్కామ్ గ్రేస్, మరి ఏ టు జెడ్ స్కామ్లు ఉన్నాయి. ఇవే అబ్జర్వేషన్స్ చాలా మంది చాలా విధాలుగా పెడతారు.
రామూర్తన మాట్లాడినప్పుడు నేను ఒక్క మాట కూడా మాట్లాడు, నేను విన్నా. ఎందుకంటే రామూర్తన్న ఏదైనా మంచి విషయాలు చెప్తానని విన్నా, సరే మంచిగా చూడండి నేను విన్నా.
మాట్లాడు.
నేనేమంటున్నా రామూర్తన ఒక విషయం చెప్తున్నా రామూర్తన, ఎప్పుడైనా సరే సార్ శాంక్షన్ లెటర్ ఇచ్చిన ఇచ్చినంత మాత్రం గొప్పగా సార్. ఇప్పుడు నేను మీకు చెక్ ఇచ్చాను సార్, బ్యాంకులో అకౌంట్ లేకుండా డబ్బులు లేకుండా నేను మీకు చెక్ చెక్ ఇచ్చాను అనుకోండి, చెక్ బౌన్స్ అవుతుంది, అంటే నా మీద కేసు అవుతుంది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ చేసిన మిస్టేక్ ఏంటంటే సార్, ప్రతి ఒక్కళ్ళకి ఏదో రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఎవరికి పడితే వాళ్ళకు శాంక్షన్ లెటర్ ఇచ్చుకుంటూ, లేకపోతే ఏదో నేను ఇస్తున్నానని చెప్పి ఇచ్చుకుంటూ మీరు ఇష్టం వచ్చిన పనులు చేసుకోండి అని చెప్పి వాళ్ళ చేత అడ్డమైన పనులు మొత్తం పాపం వాళ్ళ చేత చేపించి వాళ్ళ నడ్డి విరిగేటట్టు చేస్తే ఈరోజు పుస్తకాలను కూడా వాళ్ళు తాకట్టు పెట్టే విధంగా వీళ్ళు చేసారు. మేము అలాంటి పనులు ఈ సంవత్సరం కాలంలో ఎక్కడ చేయలే.
వా బిల్లులు కూడా రిలీజ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. అది దశల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పి గౌరవ మంత్రి గారు కూడా చెప్పారు. మేము ఏమంటున్నాం సార్, చేయాల్సిన పనులు మాత్రమే కాకుండా వాళ్ళు ఆశ చూపించి ఇంకా ఎక్కువ పనులు కూడా మీరు చూపించారు చేశారు కదా.
బట్ వాళ్ళ పదవీ కాలం అయిపోయింది, రావాల్సినటువంటి బిల్లులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి.
దానికి
ఇప్పటికీ ఇస్తామంటున్నారు కానీ ఎప్పుడు ఇస్తామన్నది మాత్రం తెలియదు. ఒక డెడ్ లైన్ కూడా లేనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతిపక్షం డెడ్ లైన్ పెడుతుంది, వారం రోజుల పది రోజుల ఎప్పుడు ఇస్తారో ఇవి అని చెప్పేసి. సో ప్రతిసారి ప్రతి సందర్భంలో ప్రతి
లేకపోతే ఇయ్యలేము టెన్ పర్సెంట్ ఇవ్వండి అని బహిరంగ చెప్పిన టెన్ పర్సెంట్
ప్రతి
రామూర్తి గారు, నేను
తీసుకొచ్చి ఇద్దాం మా
సందర్భంలో
రామూర్తి
బీఆర్ఎస్ పక్షాన,
ప్రతిపక్షం
రామూర్తి గారు
మీ వల్ల కాకపోతే.
ప్రతిపక్షం ప్రతిపక్షం డెడ్ లైన్ పెట్టే వరకు
నేను
లేదు,
ప్రభుత్వం ఎందుకు పోతుంది?
నేను చెప్తా నేను చెప్తా ఇప్పుడు నేను చెప్తా రామ్ రాము రామూర్తి అన్న నేను అట్లా అంటలే, నేను ఒక పాయింట్ అడుగుతా రామూర్తి, నేను నేను నేను
రియల్గా జరుగుతుంది ఇది. మీరు అవసరమైతే మీరు క్రాస్ చెక్ కూడా చేసుకోండి. అంటే నీలాంటి వాళ్ళు కరడు కట్టడంలో పాప ఏం జరుగుతలేదు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కో వాళ్ళ బ్యాచ్ మాత్రమే బాగా సంపాదించుకుంటారు. వాళ్ళ కోసం వచ్చిన ప్రభుత్వం ఇది, మీకోసం కాదు.
రామూర్తి అన్న నేను ఒకటి మాట్లాడుతా సార్, ఒక విషయం రెండు నేను నేను చెప్తా, అది సెకండరీ, అది అది వేరే విషయాలు, అది వేరే విషయాలు రామూర్తి అన్న.
నువ్వు నిజంగా నీకు పదవి వచ్చినా నీకు ఏదైనా ఇంకొచ్చినా నేను బాగా నేను సంతోషపడతా. కానీ
నేనేమంటున్నా, రెండు వేల పద్దెనిమిదిలో ఆ చట్టం ప్రకారం సర్పంచులు ఆ రోజు ఎన్నికైన విషయం వాస్తవం. అప్పుడే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. చాలా అంశాలు ఆ ఐదు సంవత్సరాల కాలంలోనే జరిగింది. జరిగినప్పుడు నేను చెప్తా వినండి, నేను చెప్తా నేను చెప్తా వినండి నేను చెప్తా వినండి నేనేమంటున్నాను సార్, ఇప్పుడు నేను చెప్తా, రెండు వేల పదమూడులో ఏది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు పంచాయతీరాజ్ ఎలక్షన్స్ అప్పుడు జరుగుండే, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది.
ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు మేము రిలీజ్ చేసినాం సర్పంచ్లకు, ఇది పల్లె ప్రగతికి సంబంధించి.
సార్ ఒక మాట నేను మీకు అడుగుతున్నా శ్రీకాంత్ గారు, ఎంపీటీసీలకు కుర్చీలు ఉండవు శ్రీకాంత్ గారు. ఎంపీటీసీలు అనేది ఏదో ఉత్త పేరుకే ఉన్న పదవులు అవి, అక్కడ అట్లా సృష్టించరు. జెడ్పీటీసీల పరిస్థితులు కూడా చాలా దారుణంగా.
ఇప్పుడు నువ్వు ఎన్నికలే పెడతలేవు కదా, నీకు ఎన్నికలు ఆరు నెలల పన్నెండు నెలలు అయింది.
నేను చెప్తా వినండి, మీ అది బీసీ రిజర్వేషన్ ఈక్వేషన్లో భాగంగా అది డిలే అవుతుంది కానీ లేదు రామూర్తి గారు నేను చెప్తా వినండి, ఇప్పుడు నేను నేను చెప్తా వినండి
ఇప్పుడు సిక్స్ సిక్స్ మంత్స్ లోపల నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ ఏమైంది?
రామూర్తి గారు రామూర్తి గారు రామూర్తి గారు నేను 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 చెప్తా వినండి రామూర్తి గారు, గత ప్రభుత్వంలో కూడా ఏదో పంచాయతీరాజ్ చట్టం తీసుకొస్తున్న కారణం చేత దాన్ని డిలే చేసుకుంటూ వచ్చారు.
ఆరు నెలలు మేము పెట్టలేదు కదా డెడ్ లైన్. మీకు మీరే మెడ మీద కత్తి పెట్టుకొని కడి చేసుకుంటే మేమేం చెప్తాం?
మేము ఈసారి బీసీలకు ప్రాపర్ ఈక్వేషన్లో వాళ్లకు రిజర్వేషన్స్ ఇవ్వాలి, వాళ్లకు దాంట్లో రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న కారణం చేత ఆగిన.
మీ ఫెయిల్యూర్స్ ఉన్నాయి,
ఒక నిమిషం చెప్తా వినండి, ఫెయిల్యూర్స్ ఉన్నాయి, అది వేరే డిస్కషన్ దాన్ని మాట్లాడతాం. కానీ పర్టికులర్గా పంచాయతీరాజ్ విషయానికి వచ్చినప్పుడు శ్రీకాంత్ గారు నేను ఇంకో మీకు ఇంకో లాజిక్ చెప్తాను, నేను కంక్లూడ్ చేసేస్తాను.
ఎస్,
ఇప్పుడు ఇక్కడ భూముల విషయం కూడా వచ్చింది మధ్యలో. సో భూముల విషయానికి వచ్చినప్పుడు శ్రీకాంత్ గారు, అసైన్మెంట్ ల్యాండ్కి గవర్నమెంట్ కస్టోడియన్గా ఉంటుంది శ్రీకాంత్ గారు. అదే అసైన్మెంట్ భూమిని చట్టబద్ధంగా ఇందిరాగాంధీ గారి ఆ ఆ ప్రేరణతో రాష్ట్ర ప్రభుత్వం ఏది ప్రజలకు, నేను కంక్లూడ్ చేస్తాను, కింది వర్గాల ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేసింది.
యా, ఒక నిమిషం ఒక నిమిషం. Yes,
అవే భూములను మీరు శ్మశాన వాటికల కోసం లేకపోతే హరిత వనాల కోసం వీటి కోసం వాడుకునే ప్రయత్నం చేశారు. అది ఏ అప్పర్ కాస్ట్ వాళ్ళ భూములు అయితే కాదు, కింద పేద వర్గాల కోసం వాడుకున్న భూములు.
of course of course
సో ఇవన్నీ
తప్పేమున్నది ప్రజల కోసం చేసినాం.
వస్తా వస్తా one second one
దానిలో
మాట్లాడుకుంటే ఇవన్నీ మాట్లాడుకుంటే
second
దానిలో ఏమున్నది?
చాలా లోపుగా వెళ్ళాలి.
Venkat Venkat one second Venkat one second Srikanth garu, yeah Ravikumar గారు.
దానిలో ఏమున్నది?